Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరునికి ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మూడు తొలసూరు దూడలు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. చూడండి, ఒకటి చూపిస్తాము. ఇది హెవీ సైజ్ అండి, ఒలిస్టిన్, మంచి బ్రీడ్. ఇది నాలుగు పళ్ళతో ఉంది. తినడానికి ఇంకా పదిహేను రోజులు టైం ఉంది. ఈ తొలసూరికి ఇరవై లీటర్లు ఎక్స్పెక్టేషన్ డైలీ. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ అంతా. ఇంకా పదహైదు నుంచి ఇరవై రోజులు టైం ఉంది. ఇది మంచి సైజ్ అండి, రెండే పార్ట్స్, నాలుగు పళ్ళతో ఉంది. మంచి సాకాటము, అడ్డర్ క్వాలిటీ అంతా సూపర్ ఉంది. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి తీసుకోవచ్చు. చూసుకోవచ్చు అడ్డర్ అంతా. హై, ఇది పాలు పళ్ళతో ఉందండి. ఇది పది రోజుల టైం ఉంది. ఇది తొలసూరికి తొమ్మిది నుంచి పది లీటర్లు టైం కంటే రోజు మీద పద్దెనిమిది నుంచి ఇరవై లీటర్లు ఎక్స్పెక్టేషన్. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ అంతా. ఇది పది రోజుల టైం ఉంది. ఇది మంచి సైజు, వరుస, అడ్డర్ అంతా బాగుంది. చూసుకోవచ్చు లూజ్ అంతా. ఇది పాలు పళ్ళు. ఇది నాలుగు పళ్ళు హెచ్ఎఫ్. ఇది ఇంకా ఇరవై రోజులు టైం ఉంది. చూసుకోవచ్చు. హై, ఇది ఇరవై రోజులు టైం ఉంది. చూడండి, మూడు తొలసూరు దూడలు ఉన్నాయి. రెండు పళ్ళు, నాలుగు పళ్ళు, నాలుగు పళ్ళు, పాలు పళ్ళు, మూడు పళ్ళు మీద ఉన్నాయి. మూడు దూడలు. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. ప్రస్తుతానికైతే మూడు ఆవులు ఉన్నాయి, మూడు తొలసూరు దూడలు. చూసుకోవచ్చు దాని ఫేస్ క్వాలిటీ అంతా. అన్నమయ్య జిల్లా, నేను మొలకచూరు దగ్గర పెద్ద తిప్ప సముద్రం.